లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనపై కేంద్రంలోని ఎన్డీయేతో పోరాటం చేస్తున్న తమిళనాడు సీఎం స్టాలిన్ ఆధ్వర్యంలో నేడు జాయింట్ యాక్షన్ కమిటీ భేటీ జరగనుంది. చెన్నైలో జరిగే ఈ భేటీకి ఏడు రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని ఆహ్వానిస్తూ స్టాలిన్ ఓ వీడియో విడుదల చేశారు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, కేరళ, పంజాబ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్ సీఎంలు అక్కడి రాజకీయ పార్టీలను ఆహ్వానించారు. దేశ భవిష్యత్తును నిర్దేశించే ఉద్యమానికి ఇది ఆరంభమని స్టాలిన్ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఆరులో జరిగే నియోజకవర్గాల పునర్విభజన జనాభా ప్రాతిపదికన జరిగితే పార్లమెంటులో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యం దెబ్బతింటుందని స్టాలిన్ వివరించారు. ఇది కేవలం ఎంపీల సంఖ్య మాత్రమే కాదని రాష్ట్రాల హక్కులకు కలగనున్న భంగంపై చర్చించేందుకు జాయింట్ యాక్షన్ కమిటీ భేటీ ఏర్పాటు చేసినట్లు స్టాలిన్ వివరించారు. జాయింట్ యాక్షన్ కమిటీ భేటీలో పాల్గొనేందుకు సీఎం రేవంత్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ ఇప్పటికే చెన్నైకి చేరుకున్నారు. పునర్విభజన చేస్తే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని రేవంత్ రెడ్డి ఇప్పటికే పలు వేదికల్లో ఆందోళన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ బృందం కూడా చెన్నైకి చేరుకుంది. ఈ సదస్సులో ప్రస్తుత డీలిమిటేషన్ విధానం వల్ల దక్షిణాది రాష్ట్రాలకు జరగబోయే నష్టాల గురించి తీసుకోవాల్సిన చర్యలపై కేటీఆర్ ప్రసంగించనున్నారు.